అందరికీ నమస్కారం. నేను రేగం మత్స్యలింగం, అరకు నియోజకవర్గం శాసనసభ్యులు, వైఎస్ఆర్ పార్టీ. నిన్న నాపై వచ్చినటువంటి ఎన్టీవీ తప్పుడు ఆరోపణలతో కూడుకున్నటువంటి ఒక వార్త అనేటటువంటిది వైరల్ అవ్వటం మీరందరూ చూస్తూనే ఉన్నారు. నేను రాజకీయాల్లోకి రావడానికి, ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి ప్రధానమైనటువంటి కారణము వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆయన్ని వదిలి వెళ్ళే ప్రసక్తే లేదు. ఒకప్పుడు ఆయన దగ్గర వదిలి వెళ్ళేటటువంటి పరిస్థితి వస్తే నేను రాజకీయాల నుంచే తప్పుకుంటానేమో తప్ప పార్టీలు మారే ప్రసక్తే లేదని చెప్పేసి మీకు ఎవరైతే నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారో, ఏ టీవీ అయితే నా మీద వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నదో వాళ్ళకి ప్రతి మరి హెచ్చరిస్తున్నాను. ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఒక ఒకసారి ఒక వార్త రాసేటప్పుడు కానీ, లేదా అనుకుంటే ఒక కథనాలు తప్పుడు కథనాలు ప్రసరించేటప్పుడు కానీ వాస్తవాలు ఏంటన్నది మాత్రం మీరు ఒక్కసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తా ఉన్నాను. ఎవరైతే నా మీద తప్పుడు ఆరోపణలతో మీరు ఎన్టీవీలో వార్తలు ప్రచురించారో మీరు ఒక్కసారి గుర్తుంచు గుర్తెరిగి మీరు వార్తలు ప్రచురి.